ఏం చెప్పారు. తర్వాత ఈ సుగాలి ప్రీత్ ప్రీతి కేసు గురించి ఎందుకు చేతులెత్తేసింది సిబిఐ అన్నది నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను. ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు వినండి.
ఓడిపోయిన తర్వాత ఇదే ఆఫీస్లో కొద్దిపాటి మద్దతుదారులు వచ్చి, నేను ఇక్కడే ఉన్నప్పుడు ఈ మెట్ల మీద కూర్చొని ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే, కర్నూలు నుంచి షెడ్యూల్డ్ ట్రైబ్ కులాలకు చెందిన సుగాలి ప్రీతి, లంబాడా జాతులకు చెందిన సుగాలి ప్రీతి తల్లి వచ్చి, నా బిడ్డ ఇలా చనిపోయింది, స్కూల్కి పంపిస్తే పద్నాలుగేళ్ల బిడ్డ, మీ బిడ్డకు బాగలేదు వచ్చి తీసుకోపోమంటే స్కూల్ కాడకు పోతే ఫ్యాన్కి ఉరేసుకొని ఉంది. అంటే అన్ని రకాలుగా పాడు చేసి చంపేశారు ఆ బిడ్డను. కళ్ళ ముందు నేను ఓడిపోయి ఇక్కడ కూర్చుంటే ఆ తల్లి వచ్చి నా బిడ్డ చనిపోయిందని ఏడుస్తూ ఉంటే నాకు కడుపు బాధ ఉండలు చుట్టుకుపోయింది నా కడుపు, ఒక తల్లి పడ్డ బాధకి. నేనా ఓడిపోయి ఉన్నా. ఇదే చెప్పింది, అన్న రాయలసీమలో మేము బతకలేకపోతున్నామన్నా, బలం ఉంటే తప్ప బలం ఉన్నోడితే రాజ్యం అన్న, మాలాంటి సగటు మనుషులకి బలం లేదన్న, నా బిడ్డని చెరిచి చంపేస్తే దిక్కు లేదన్న మాకు. నేను చెప్పాను, తల్లి నేను ఓడిపోయి ఉన్నాను, ఆయనకేమో నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు ప్రజలు, నేనేం చేయాలో తెలియట్లేదంటే, నువ్వు నిలబడన్నా, నువ్వు వస్తే నువ్వు న్యాయం జరుగుద్దన్నా, నా దగ్గర ఏ బలం ఉంది తల్లి, ఓడిపోయినోడిని ఓడిపోయినోడిని బలం లేదు లేదన్నా, నువ్వు రా అన్నా, నాకు అండగా నిలబడన్నా అంటే నిజంగా నిస్సహాయంగా ఉండిపోయి ఏమి చేయాలో తెలియక మా రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ గారికి చెప్పి, మనం చేయగలిగేది ఈ రోజున ఒక press meet, press note release చేయండి, అన్యాయం జరిగింది ప్రజలకి ప్రజలకు తెలియచేయండి అంటే ఆ రోజు నేను చేయగలిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే రాయలసీమలో పోరాటం చేస్తే ఎంత కదిలొస్తారని చెప్పడానికి నిదర్శనంగా కోసం చెప్తున్నాను ఈ సంఘటన. ఒక రెండున్నర నెలల తర్వాత ఆ తల్లి పడ్డ ఏడుపు నన్ను ఎప్పుడు కదిలించేసేది. నేనేం చెప్పానంటే, నాకు ఆ తల్లి పద్నాలుగేళ్ల బిడ్డను కోల్పోయిన తల్లి దివ్యాంగురాలు, మళ్ళీ తను కర్నూలుకి నేను వస్తానని చెప్పండి, ఇది దేశం అంతా తెలియాలి ఈ బిడ్డ జరిగిన అన్యాయం అంటే పోలీసులు కేసులు తీసుకోవట్లేదు. ఏదన్నా.
అది విన్నారు కదా సుగాలి ప్రీతి ప్రీతి గురించి మన పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు. ఇప్పుడు సుగాలి ప్రీతి అసలు ఎందుకు మృతి చే సుగాలి ప్రీతి కేసు ఎందుకు సిబిఐ అనేది చేతులు తీసిందో చెప్తాను వినండి. ప్రజాశక్తి పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇది, పక్కన షేర్ చేస్తున్నా మీకు.
సుగాలి ప్రీతి మృతి కేసులో సిబిఐ చేతులెత్తేసింది. చేతులెత్తేసిన సిబిఐ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన పదో తరగతి దళిత విద్యార్థిని సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి కేసు దర్యాప్తు విషయంలో సిబిఐ చేతులెత్తేసింది. ప్రీతి మృతిపై వాస్తవాలు నిగ్గు తేల్చే నిమిత్తం సిబిఐ దర్యాప్తునకు గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. టూ థౌజండ్ నైన్టీన్లోనే ఈ కేసు అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం క్లోజ్ చేసేసింది. కానీ తర్వాత లేదు ఇట్లా కాదని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ట్వంటీ వన్లోనే అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిబిఐకి ఇచ్చిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు చెప్తున్న మాట ఒకటే, సుప్రీంకోర్టు హైకోర్టు ఏం చెప్తున్నారంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వనరులు లేకపోవడం వల్ల తాము దర్యాప్తునకు వనరులు వనరులు లేకపోవడం వల్ల తాము దర్యాప్తు చేయలేమని చెప్పేసి సిబిఐ స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు పలు ముఖ్యమైన సున్నితమైన కేసుల్లో దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి వివరించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు దర్యాప్తు చేపట్టేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఆదేశాలు ఇవ్వాలంటూ ప్రీతి తల్లిదండ్రులు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేయాలని చెప్పేసి హైకోర్టులకు సిబిఐ కోరింది. ఈ మేరకు సిబిఐ ఏసీపీ రఘురామరాజను రాతపూర్వకంగా రాతపూర్వకంగా హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు దాఖలు చేశారు. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు two thousand nineteen two thousand twenty వన్లో మీరు సిబిఐకి ఇచ్చిన వివరం ఎవరికైనా తెలుసా? మీరు సిబిఐకి ఇచ్చారని చెప్పేసి ఇప్పుడు ఈ ప్రజాశక్తి ఎవడు పేపర్లో రాయడం తప్పించి చెప్పల. పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతే ఇంకా దాని గురించి మీరు పట్టించుకోలేదేమో, మీరు చేయలేదేమో అన్న మైండ్ సెట్లోనే ఉన్నారు. కనీసం మీరైనా చెప్పుకోలేదు కదా. మీరు మీ పార్టీ వాళ్ళు ఒరే బాబు మేము సుగాలి ప్రీతి ప్రతి కేసు మేము ఇట్లా సిబిఐకి ఇచ్చాము, మేమన్నా వాళ్ళకి ఇచ్చాము అని చెప్పేసి మీరైనా చెప్పు ఉండాల్సింది, ఇట్లా చేసి ఉండాల్సింది. మీరు ట్వంటీ వన్ నుంచి వాళ్ళకి ఇస్తే సిబిఐ దానికి అప్పటి నుంచి కూడా వనరులు లేవు వనరులు లేవు అని చెప్పేసి చెప్పుకుంటా వస్తే మీరు చెప్పుకోక ఇటు పవన్ కళ్యాణ్ గారు టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది ఆయన హైలైట్ చేసుకొని ఆయన ఎలివేట్ చేసుకొని ఇప్పుడేమో చేతులు ఎత్తేస్తే ఏంటి సార్ ఇది? అసలు ఒక పక్క పని జరిగింది, ఒక పక్క మీ తప్పు లేకుండా మీరు వాళ్ళకి ఇచ్చారు కానీ చెప్పుకోలేదు. చేసిన డెవలప్మెంట్ అనే కాదు, ఇది కూడా కాదు, ఇది కూడా ఇదే. ఇది కూడా దళితుడిని చంపిన కేసు కూడా మీరు దళితుడిని చంపి డోర్ డోర్ డెలివరీ అనే కేసు కూడా మీరు ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఇచ్చారు. సుప్రీంకోర్టులో తను బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు ఆ ఎమ్మెల్సీ ఆనంద్ బాబు ఆనంద్ బాబు ఆనంద్ బాబు సుప్రీంకోర్టు నుంచి బెయిల్ మీద ఉన్నాడు. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది దానికి. సుధాకర్ గారి కేసు సుధాకర్ గారి కేసు అంటారా, ఆయన హార్ట్ అటాక్ వచ్చింది. ప్లస్ డాక్టర్స్కి కోవిడ్ టైంలో వన్ క్రోర్ వరకు కూడా one crore one crore rupees health insurance provide చేశారు డాక్టర్స్కి డాక్టర్స్కి స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి ప్రొవైడ్ చేశారు. ఆరోగ్యశ్రీ వాళ్ళకి అంతలా పెంచారు. అలాంటి ఆయన మాస్కులు లాగా ఎందుకు ఇచ్చేస్తారు? ఇలాంటి కొన్ని కొన్ని చాలా ఇన్సిడెంట్స్ కూడా ఆ పిల్లోడిని ఎవరో కాల్చి చంపేశారని చెప్పేసి చెప్పారు ఒక అమ్మాయి వాళ్ళ అక్క. వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళు కోర్టులో బెయిల్ తీసుకొని వచ్చారు బయటికి.
బయటికి ఇలాంటి ఇష్యూస్ కూడా మీరు ఎలివేట్ చేయకోకుండా, I'm sorry to say, Jagan against గా మాట్లాడుతున్నా, కానీ మాట్లాడాల్సిన సందర్భం అది. మీరు చేసింది ఇది చేయలేకపోతే ఇట్లాగే ఉంటుంది. దీని గురించి ఇంకా సాక్షి పేపర్లో ఇంకా డెప్త్గా ఇచ్చాడు డెప్త్గా ఇచ్చాడు కాకపోతే సాక్షి పేపర్ మన వాళ్ళు ఎవరు చదవరు కదా. సుగాలి ప్రీతి కేసు ఇక మూలకే, చంద్రబాబు సర్కార్ రావడంతో రూటు మార్చిన సిబిఐ. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన పదో తరగతి గిరిజన విద్యార్థిని సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి కేసు మూలకు చేరింది. గత పాలనలో చంద్రబాబు ఈ ఘటనపై అప్పట్లో పోలీసులు తూతు మంత్రంగా వ్యవహరించారు. వైఎస్ జగన్ వైఎస్ జగన్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నా కదా, ఇంకా అది చూస్తాను. వైఎస్ వైఎస్ జగన్ సిబిఐకి ఉత్తర్వులు ఇచ్చారు. ఆయన సిబిఐ దర్యాప్తు చేపట్టకపోవడంతో తల్లి అయినా కానీ సిబిఐ దర్యాప్తు చేపట్టకపోవడంతో తల్లిదండ్రులు హైకోర్టునకు ఆశ్రయించారు. అప్పట్లో అప్పటి నుంచి స్వాగతిస్తూ వచ్చిన సిబిఐ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం రావడంతో పూర్తిగా యూటర్న్ తీసుకుంది. ఈ కేసులో అంతా సంక్లిష్టత లేదని చెప్పేసి హైకోర్టు తెలిపింది. వనరుల కొరత కారణంగా చూపుతూ తాము దర్యాప్తు చేయలేమని చెప్పేసి తేల్చి చెప్పింది. ప్రీతి తల్లిదండ్రులు పిటిషన్ కొట్టివేయాలని చెప్పేసి హైకోర్టు హైకోర్టును హైకోర్టును కోరింది. చంద్రబాబు హయాంలో తూతు మంత్రంగా దర్యాప్తు. కర్నూలు నగర శివారులో కటమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్లో పదో తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి ఆ, Sugali Preethi boy two thousand seventeen August nineteen అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోయినట్లు పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు చెప్పింది. తమ కుమార్తె ఉరి వేసుకొని ఆ చనిపోలేదని స్కూల్ యాజమాన్య కొడుకులు లైంగిక వేధింపులు చేసి చంపేశారని చెప్పేసి తల్లిదండ్రులు సుగాలి ఆ తల్లి సుగాలి రాజు నాయక్, పార్వతీదేవి ఆరోపించారు ఆరోపించారు. అయినా చంద్రబాబు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అనే పేరుతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. అదే రోజు కర్నూలు పోలీసులు ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు ఫాక్స్కో చట్టం చట్టం ఒక నిమిషం నాకు కనిపించట్లేదు, చట్ట నిబంధనల కింద కూడా కేసు పెట్టిన అప్పటి ప్రభుత్వ పెద్దల తీరుతో తూతూ మంత్రంగా దర్యాప్తు జరిపారు. అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరగడంతో ఆ స్కూల్ కరస్పాండెంట్ ఆయన కుమారులు అరెస్ట్ చేశారు ఆయన కుమారులు అరెస్ట్ చేశారు. తర్వాత కొద్ది రోజులకే వారు బెయిల్పై బయటికి వచ్చేశారు. చంద్రబాబు హయాంలో కేసు దర్యాప్తు ముందుకు సాగలేదు. సిబిఐ స్పందించకపోవడంతో హైకోర్టులో పిటిషన్. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ సిబిఐ కూడా స్పందించలేదు. దీంతో వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు దర్యాప్తు చేసేలా సిబిఐని ఆదేశించాలని చెప్పేసి కోర్టు రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదకొండున హైకోర్టులో ప్రీతి తల్లిదండ్రులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై విచారణ జరిపిన హైకోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి సిబిఐని ఆదేశించింది. ఈ మేరకు ఆదేశ ఈ ఆదేశాల మేరకు C B I S C Raghuramaraju, supreme court Raghuramaraju ఈ నెల పదమూడున హైకోర్టులో పిటిషన్ కౌంటర్ దాఖలు చేశారు. ప్రీతి మృతి కేసులో అంతర్రాష్ట్ర పర్యవసనాలను తాము జోక్యం చేసుకోవాల్సినంత జోక్యం చేసుకోవాల్సినంత చట్టపరమైన సంశ్లిష్టత లేదని చెప్పేసి అందులో పేర్కొన్నారు. ప్రీతి అనేది ఒక అంతర్రాష్ట్ర సమస్య అంట. సో అందులో సిబిఐ ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అవ్వాల్సినంత అవసరం లేదని చెప్పేసి ఆ పేర్కొన్నారంట. ఇదే విషయాన్ని సిబిఐ ప్రధాన కార్యాలయానికి ప్రధాన కార్యాలయానికి కూడా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు, హైకోర్టుల ఆదేశాల మేరకు పలు ముఖ్యమైన సున్నితమైన కేసులో దర్యాప్తు చేస్తున్నామని చెప్పేసి వివరించారు. అందువల్ల అందువల్ల తమ తమకున్న పరిమితమైన వనరులతో ఈ కేసు దర్యాప్తు దర్యాప్తు చేపట్టడం సాధ్యం కాదని చెప్పేసి హైకోర్టు హైకోర్టుకు వివరించారు. సిబిఐ దర్యాప్తు చేసేలా ఆదేశించాలని చెప్పేసి కోరుతూ ప్రీతి తల్లిదండ్రులు దాఖలు చేసిన ఈ పిటిషన్ను కొట్టేయాలని చెప్పేసి హైకోర్టును కోరారు. ప్రీతి మృతి కేసును అప్పట్లో రాజకీయంగా వాడుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఎలా స్పందిస్తారో చూడాలి అని చెప్పేసి రాశారు. న్యాయం చేసిన అప్పటి C M Y S Jaganmohan Reddy. Y S Jaganmohan Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రీతి కేసులో తదుపరి దర్యాప్తునకు ఆదేశించింది. అనంతరం ఒకసారి కర్నూలు వచ్చిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రీతి తల్లిదండ్రులను కలిశారు. ఆ ఇది ఎవరికి కూడా కనీసం మీకు సోషల్ మీడియాలో కనపడిందా? మీరు కనిపించాలి, హైలైట్ చేయాలి అవన్నీ. తమ కుమార్తె మృతి విషయంలో న్యాయం చేయాలని చెప్పేసి కోరారు. వారికి న్యాయం చేస్తామని చెప్పేసి వైఎస్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే ప్రీతి మృతి కేసు దర్యాప్తునకు సిబిఐకి అప్పగిస్తూ రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నేను రెండు వేల ఇరవై ఒకటి అని చెప్పాను, రెండు వేల ఇరవైలోనే జారీ చేశారంట. అంతేకాక రెండు వేల ఇరవై ఒకటిలో ప్రీతి తల్లిదండ్రులకు ఎనిమిది లక్షల నగదు, ఐదు సెంట్ల ఇంటి స్థలం, ఐదు ఎకరాల పొలాన్ని కూడా జగన్ ప్రభుత్వం ఇచ్చిందంట. ఇలాంటి చెప్పుకోరు చెప్పుకోరు ఆ పాకిస్తాన్ నుంచి విడిపోచి వచ్చిన వాళ్ళు కూడా అంత హైలైట్ చేసుకోలేదు ఎలక్షన్స్ టైంలో. చెప్పుకోక మనకి ఎంత జరిగింది. ఇప్పుడేమో వాళ్ళ బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూర్చొని ఆ మేమే ఇది చేసాం, మేమే తీసుకొచ్చాం, చంద్రబాబు నాయుడు రెండు లక్షలు ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు లెటర్ రాశాడు అని చెప్పేసి వాళ్ళు ఎలివేట్ చేసుకుంటున్నారు తప్పించి సుగాలి ప్రీతికి సంబంధ కేసుకు సంబంధించి రెండు వేల ఇరవైలోనే జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల రూపాయలు క్యాష్ ఇచ్చారు, ఐదు సెంట్ల ఇంటి స్థలాన్ని ఇచ్చారు. ఇంత చేసి మీరు ఎలివేట్ చేసుకోలేకపోతే ఎట్లా ఎట్లా అన్నది అర్థం కావట్లేదు. సిబిఐ ఎంక్వైరీ అప్పటి నుంచి కూడా సిబిఐ వాళ్ళు నానుస్తానే ఉన్నారు, వనరులు లేవని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ ఇప్పుడు మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ అదే చెప్పడం జరిగింది, అంతర్గత రాష్ట్రాల్లో సంబంధించి అంత మేము ఇన్వాల్వ్ అవ్వాల్సిన పని లేదని చెప్పేసి ఇప్పుడు సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. ఏంటి మాస్టర్ ఇవన్నీ? ప్రీతి ప్రీతి తండ్రి రాజు నాయక్ ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చింది. ది ఓరు బాబు నేను వెళ్ళిపోతాను. ప్రీతి తండ్రి రాజు నాయక్ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇచ్చిందంట. అయినా చంద్రబాబు కనీస చర్యలు కూడా తీసుకోకపోయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే టీడీపీ జనసేన నేతలు కేసుపై నానా రాద్ధాంతం చేశారు. చేస్తారు, మీరు చేసింది చెప్పుకోమాకండి, వాళ్ళు మీరు చేయని చెబుతారు. ఓకేనా? అది thank you, ఉంటాం మరి.